అన్నా కొంచెం వెనకాల.
రాహుల్ గాంధీ అమర్ హై, అమర్ హై. రాజీవ్ గాంధీ.
గాంధీ అమర్ హై, రాజీవ్ గాంధీ అమర్ హై.
రాజీవ్ గాంధీ గారి ఆశయాలను కొనసాగిస్తాం, కొనసాగిస్తాం. రాజీవ్ గాంధీ గారి ఆశయాలను కొనసాగిస్తాం, కొనసాగిస్తాం. IT ప్రదాత రాజీవ్ గాంధీ ఆశయాలను కొనసాగిస్తాం, కొనసాగిస్తాం. IT ప్రదాత రాజీవ్ గాంధీ ఆశయాలను కొనసాగిస్తాం, కొనసాగిస్తాం. Congress party, Congress party.
Visionary leader, Bharat Ratna, మాజీ ప్రధాని శ్రీ రాజీవ్ గాంధీ గారి 81వ జయంతి సందర్భంగా ఈరోజు మహబూబ్నగర్ జిల్లా హెడ్ క్వార్టర్లో శ్రీ రాజీవ్ గాంధీ గారికి పూలమాల వేసి జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు ఎన్నో విప్లవాత్మకమైన మార్పులు ఈ భారతదేశంలో తీసుకురావడంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి శ్రీ రాజీవ్ గాంధీ గారి అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ముఖ్యంగా IT విప్లవం, ఈరోజు భారతదేశం ప్రపంచ దేశాలలో ఉన్న అగ్రగామి దేశాలతో పోటీ పడుతూ IT రంగంలో ఒక వెలుగు వెలుగుతూ ఉందంటే దానికి ప్రధాన కారకుడు, దానికి ఆద్యులు శ్రీ రాజీవ్ గాంధీ గారు. ఆనాడు ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు IT reforms తీసుకొచ్చి కంప్యూటర్ను భారతదేశానికి పరిచయం చేయించి ఈరోజు మనమంతా కూడా ఇంత పెద్ద ఎత్తున ఐటీలో ముందుకు పోతూ ఉన్నామంటే, సెల్ ఫోన్లు వాడుతూ ఉన్నామంటే, కంప్యూటర్లు వాడుతూ ఉన్నామంటే దానికి ప్రధాన కారకులు శ్రీ రాజీవ్ గాంధీ గారు. అదేవిధంగా యువతకు భారతదేశ నిర్మాణంలో భాగస్వామ్యం ఉండాలి, రాజకీయాలలో యువతకు అవకాశం ఉండాలి, భారతదేశాన్ని పాలించే నాయకులను ఎన్నుకునే అవకాశం యువకులకు ఉండాలనే ఆలోచనతోన ఆనాడు శ్రీ రాజీవ్ గాంధీ గారు 18 సంవత్సరాలు నిండిన ప్రతి భారతీయునికి ఓటు హక్కు కల్పించిన గొప్ప మహానుభావుడు శ్రీ రాజీవ్ గాంధీ గారు అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. కానీ కొందరు టెర్రరిస్టు మూకల ఇది దాడిలో అశులు బాసిన శ్రీ రాజీవ్ గాంధీ గారిని ఈరోజు భారతదేశం మొత్తం కూడా స్మరించుకుంటా ఉంది. వారి కుటుంబం కూడా ఈరోజు భారతదేశం కోసం పాటు పడతా ఉంది. భారతదేశం బాగుండాలి, భారతదేశం సుభిక్షంగా ఉండాలని చెప్పేసి ఈరోజు వారి తనయుడు, మా నాయకుడు, Leader of Opposition in Lok Sabha Shri Rahul Gandhi గారు కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వారి నాయకత్వంలో ఈరోజు రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో మేమంతా పనిచేస్తున్నందుకు గర్వపడతా ఉన్నాం. అలాంటి ఒక గొప్ప గొప్ప కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తులు ఈరోజు కాంగ్రెస్ పార్టీకి నాయకత్వం వహిస్తూ మాకు మార్గనిర్దేశం చూపిస్తూ ముందుకు పోతా ఉన్నందుకు మేమందరం కూడా గర్వపడతా ఉన్నాం. దేశం కోసం ప్రాణాలు అర్పించిన కుటుంబం శ్రీ రాజీవ్ గాంధీ గారి కుటుంబం, రాజీవ్ గాంధీ గారు కానివ్వండి, ఇందిరాగాంధీ గారు కానివ్వండి. సో అట్లాంటి ఒక గొప్ప మహానుభావునికి ఈ సందర్భంగా మేమందరం కూడా ఘనంగా నివాళులర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.